ఉప్పల్ మిన్స్ మెంటల్ హెల్త్ కేర్ హోమ్ లో డైరెక్టర్ జ్ఞాన ప్రకాష్ ఆధ్వర్యంలో ఘనంగా డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా R T I commissioner Ayodhya Reddy, AYUSH additional director Lingaraj పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మిన్స్ వాలంటరీ ఆర్గనైజేషన్ గత ఇరవై సంవత్సరాలుగా వయోవృద్ధులకు, పది సంవత్సరాలుగా మానసిక ఒత్తిడితో బాధపడుతున్న వారికి సేవలు అందిస్తున్న డాక్టర్ జ్ఞాన ప్రకాష్ ను అభినందించారు. సమాజంలో మానసిక, శారీరక రుగ్మతలను నిర్మూలించడానికి ప్రతి ఒక్కరూ సహకారం అవసరమని అన్నారు.
ఏంటంటే సోషల్ సర్వీస్ ఇట్లా వాళ్ళకు monitor day and night monitor చేసి ఇప్పుడు గవర్నమెంట్ కూడా దీని మీద ఫోకస్ చేయాలని చూస్తున్నారు సార్. ఇది ఉస్మానియా గాంధీలో కూడా వీళ్ళకు సపరేట్గా ఒక సెంటర్ పెట్టాలని ఉన్నారు సార్.
నేషనల్ అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల బంగా. स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की। చాలా ధన్యవాదాలు.
వందే మాతరం, వందే మాతరం.
हम होंगे, हाँ कामयाब हम होंगे दुआ से, दुआ से हम तो यारो हर बाजी जीतेंगे जो तलवार।
హాస్పిటల్ అడ్మిట్ అయ్యి వాళ్ళు వాళ్ళకు వైద్యానికి రెస్పాండ్ కాకుండా వదిలిపెట్టినటువంటి మానసిక రోగులను తీసుకొచ్చి ఇక్కడ అడ్మిట్ చేసుకొని వాళ్ళకు అన్ని విధాల వాళ్ళ యొక్క పేరెంట్స్ కానీ వాళ్ళ యొక్క బంధువులు కానీ ఆ పేషెంట్ ఏంటి సార్ అందరు వరుసగా లైన్లో నిలబడాలి.
మీడియా మిత్రులందరికీ, మిత్రులు మీన్స్ డైరెక్టర్ జ్ఞాన్ ప్రకాష్ గారికి, అడిషనల్ డైరెక్టర్ ఆయుష్ గారికి, ఆయుష్ లింగరాజు గారికి, లోకేష్, డాక్టర్ లోకేష్, మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈ డెబ్బై ఏడవ రిపబ్లిక్ దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ. ఇక్కడికి మానసిక వికలాంగులైన దాదాపు అరవై మందికి పైగా వాళ్ళను బాగు చేయడంతో పాటు వాళ్లకు అన్ని విధాల వాళ్ళ పట్ల అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ వాళ్ళకి అవసరమైన మానసిక వైద్యం, శారీరక వైద్యం అన్నీ అందిస్తున్న, దానికి అవసరమైన అన్ని ఆర్థిక ఇతర ప్రయాసాల కూర్చి మిస్ చేస్తున్న జ్ఞానప్రకాష్ గారు అభినందనీయులు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి ఈ డెబ్బై ఏడవ రిపబ్లిక్ దినోత్సవాలు ఇక్కడికి ఆహ్వానించేందుకు వాళ్ళకు పేరు పేరున కృతజ్ఞతలు. మీ అందరికీ కూడా ఇట్లాంటివి అంటే ఇప్పుడు సొసైటీలో అన్ని అసమానతలు, రుగ్మతలను పోవడానికి కోసం, అది శారీరక రుగ్మత, మానసిక రుగ్మత, లేకపోతే ఇవన్నీ కూడా అంతిమంగా భారతదేశ ప్రొ ఉత్పాదకతను, ప్రొడక్టివిటీని తగ్గించడానికి ఇవి కారణాలు అయితే ఇట్లాంటి వాటిని దాటడానికి ఉపయోగ ఉప మనందరం కూడా మిత్రులుగా మీ అందరూ కూడా సహకరిస్తే బాగుంటుంది. దీన్ని అవకా దీనికి అవకాశం ఇచ్చినందుకు మీ అందరూ కూడా నాకు కృతజ్ఞతలు. Thank you.
మీన్స్ వాలంటీర్ ఆర్గనైజేషను గత ఇరవై సంవత్సరాల నుండి వయోవృద్ధుల మీద, గత పది సంవత్సరాల నుండి మానసిక ఒత్తిడి మీద సేవ చేస్తూ ఈ రోజు వరకు మేము ముందులా మేము ఉన్నాము. మరి దీన్ని ఈ సర్వీస్ను కంటిన్యూగా చేస్తూ మరి దీన్ని చివరి వరకు మరి మా ఆయుష్ డైరెక్టర్ కానీ మా యొక్క మరి వచ్చిన చీఫ్ గెస్ట్ కానీ వాళ్ళు చెప్పిన విధంగా మా వంతు మేము చేస్తూ వైద్యం చేస్తూ ప్లస్ వీటికి కూడా ఇలాంటి మరి సేవకు చాలామంది మాకు ఏది ఇండివిజువల్ కానీ కొంత గ్రూపుకు కానీ కొంతమంది వచ్చి వాళ్ళు సేవలు చేస్తున్నారు. వాళ్ళ మిగతా ఏది మెడికల్గా కాకుండా వాళ్ళకి కావాల్సిన ఏది న్యూట్రిషన్ కానీ లేకపోతే ఇంకా వసతుల కోసం చాలామంది వచ్చి మాకు వాళ్ళ సహకారంతో మేము వైద్యులను మా వంతు మేము చేసుకుంటూ మరి ఈ సేవను ఇంకా ముందు తీసుకెళ్తూ మా వంతు మేము ప్రయత్నం చేస్తున్నాం. ఒకవేళ భగవంతుని దయ ఈ చివరికి దీన్ని ఒక పర్మనెంట్గా చేసి వచ్చే జనరేషన్కు ఉపయోగపడంగా మేము ప్రయత్నం చేస్తున్నాము. మరి డైరెక్టర్ గారు చెప్పినట్టు ఒక సైకాట్రిషన్ వింగ్ కూడా మరి మేము రిక్వెస్ట్ చేసి, ఎందుకంటే మా మన హోమియోపతి డిపార్ట్మెంట్ సైకాట్రిషన్ వింగ్ కూడా లేదు కావున మరి ఇలాంటిది దాన్ని కూడా ఏర్పాటు చేసి ముందు ముందు మరి ఇలాంటి ఏది మానసిక ఒత్తిడిని ఉన్న రోగులను ప్రత్యేక డిపార్ట్మెంట్ పెట్టి మరి అందరికీ ఇంకా ఎక్కువ ఇది స్టేట్లోనే నెంబర్ వన్గా మేము తీర్చిదిద్ది మరి దీన్ని ఇంకా ముందు తీసుకెళ్ళాలని చెప్తున్నాము. అలాగే మా దగ్గర మా ఇది మా సంస్థ తరఫున మరి లోకేష్ గారు వీళ్ళందరూ మేము ముందు వేసి ఈ సర్వీస్ని ఇంకా ముందు ముందు తీసుకెళ్తూ మరి అందరికీ మరి వీరు ఎవరు ఇది మిగతాది కూడా సమాజం మా వంతు మేము చేస్తున్నాం, మీ వంతు మీరు చేస్తే ఈ కార్యక్రమాన్ని ఇంకా ముందు తీసుకెళ్ళవచ్చునని నా యొక్క తరఫున సెలవు తీసుకుంటున్నాను.
చేసుకొని వాళ్ళకు కూడా ఈ యొక్క మానసిక వైద్య సేవలు మేము అందిస్తున్నాము. అదేవిధంగా ఈ ఘనత ప్రైవేటు సంస్థలో కూడా ఈ జ్ఞానప్రకాష్ ఈ యొక్క సంస్థను టేకప్ చేసి అన్ని విధాలుగా గొప్పగా ఆయన చేస్తున్నాడు. కాబట్టి భగవంతుడు ఆయన ఎల్లవేళ ఆరోగ్యాలతో అదేవిధంగా ఈ సంస్థ తోడ్పడేటట్టు కలిగించాలని చెప్పేసి నేను ఆ భగవంతుని కోరుకుంటూ, అదే సమాజంలో ఎంతోమంది సేవాభావాలు ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ సేవ స్వచ్ఛంద సంస్థ ముందుకు వచ్చి కూడా అందరూ కూడా ఆయనకు తో చేదోడు వాదోడుగా నిలబడాలని చెప్పి సందర్భం కోరుకుంటున్నాను. అదే ముఖ్యంగా ఇవాళ ఒక స్పెషల్ గెస్ట్గా వచ్చినంటే అయోధ్య రామిరెడ్డి గారు కూడా ఈ సందర్భంగా నేను కోరుకునేదంటే ఈ సంస్థకు మున్ముందు కూడా ఏదైనా తనకు తోచిన సహాయం చేయాలని చెప్పి సందర్భంగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ యొక్క మేనేజ్మెంట్ వాళ్ళందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. జై హింద్.